ముసలివాడ పైకి ఎప్పుడు చూస్తాలే ఎక్కువ.
బంద్ చేయమను. వాళ్ళు రన్నింగ్ లో.
నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో RR BULLS అంకితరామ్ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎంజీ బుల్స్ గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆహా! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంజీ బుల్స్ గురుస్వామి గారు, గోవిందవాడ వారు రావాలి. ఆహా! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఎక్కడ రైట్ లెఫ్ట్ సైడ్ ఏం నీట్ గా వస్తుంది తేజస్గా, ఒళ్ళు కదలకుండా నడుస్తుంది. ఆహా! ఏయ్! చక్కగా కోపు తీసుకుంది. ఆహా! ఏయ్! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆహా, లేప లేప లేప. ఆహా, గురుస్వామి గారు గోవిందవాడ వారు అమర్, నువ్వు లేట్ అయింది. ఈ దేశ ప్రజలకు అందరికి నేర్పించి పెట్టావు, లేటుగా వచ్చేది. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నావు. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా.
ఏం పేరబ్బా YouTube channel?
C B L Ongole Bulls.
C B L Ongole Bulls.
సమయం నాలుగు నిమిషాలు. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR BULLS అంకితరామ్ గారు నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు ఎంజీ బుల్స్ గురుస్వామి గారు గోవిందవాడ రావాలి. ఎంజీ బుల్స్ గురుస్వామి గారు గోవిందవాడ వాళ్ళు రావాలి. ఆ తిక్క నాకు కొడుతున్నారు నాయన దుమ్మంతా. ఓహో!
మీకు సమయము మూడు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? ఆహాహా, రాఖీ తీరా ఎద్దున అందుకే ఆ పక్క తీరాన్ని రాసిన దాని మాదిరి నడుస్తాను తలకాయ ఎత్తుకొని. అందుకనే కాడివారి కోపకు దాని పేరు రాసినారు తీరాన్ని. ఎక్కడ సచ్చిన పులే బతికిన పులే చిరస్థాయిలో నిలబడిపోతాను పో. ఆహాహా, ఏం మందు చల్లితే మాకు కూడా తెలియదు స్వామి. నువ్వు ఇక్కడ వచ్చి అప్పుడు నువ్వే తెలియనవే కదా. మందు చల్లి మందు చల్లి అయిపో. సమయం రెండు నిమిషాలు. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఒక్క చేత్త ఒక్క చేత్త కలర్ పనేను ఏ రూపాయి బిల్ల. ఒక్క చేత్త. సమయం ఒక్క నిమిషం. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. వేట మొదలే ఏంటది? యాక్సా ప్లేట్ తెగుతుంది అంటే తెగింది, పట్టారింది.
అది అక్కడి నుంచి మీరు మాడరా.
ముప్పై సెకండ్లు. సోము పది సెకండ్లు.
సమయం పూర్తయినది. కాదు, లాస్ట్ మూమెంట్ లో కూడా కొడతారు, రెండు చేతులతో కొడతాం. పదకొండు.